హలో అండి, welcome to my channel Neti Mahila. నేను పల్లవి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే అనుకోకుండా అరుణాచలం బయలుదేరామండి. ఆ వ్లాగే అనమాట ఇది. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నాను. ముందుగా అయితే ఇంట్లో దీపం పెట్టేసి కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కాచిగూడ అయితే వచ్చేసాము. మాకు ట్రైన్ వచ్చేసి 6:05 అనమాట. సో మేము 4:45 అట్లాగా అక్కడ బాచుపల్లిలో బయలుదేరాము. బయలుదేరేసి క్యాబ్ అంతా బుక్ చేసుకొని స్టేషన్కి అయితే వచ్చాము. ఇది లాస్ట్ మినిట్ ప్లానింగ్ అనమాట. అంటే ఎక్కువ ప్లానింగ్ చేసి ఎప్పటి నుంచో అనుకున్నది కాదు. యాక్చువల్గా నాకు వెళ్ళాలని ఉంది చాగంటి గారి ప్రవచనాలు వింటున్నప్పటి నుంచి. నెక్స్ట్ ఏప్రిల్లో తిరుపతి వెళ్ళినప్పుడు వెళ్దాము అనేసి అనుకున్నాను. బట్ మనకి మనం ఏదైనా దేవస్థానానికి కానీ ఎక్కడికైనా యాత్రలకు కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆయన పిలవాలి అని అంటారు కదా. సో అలాగే ఆ శివయ్య పిలిచారేమో, తొందరగా అయితే అవకాశం వచ్చింది వెళ్ళడానికి. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా అన్నీ క్విక్గా అరేంజ్ చేసుకొని అయితే స్టార్ట్ అయ్యాము. సో ఇప్పుడు మేము మ్యాంగ్లూర్ ఎక్స్ప్రెస్కి వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ 6కి ఎక్కాము కదా, నైట్ 8కి అలాగా కాట్పాడి జంక్షన్ దిగుతాము. లాస్ట్ టైం మేము కేరళ వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఇదే ట్రైన్కి వెళ్ళాము. అప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఉంది ఇంకా. సో ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా ఉందన్నమాట. ట్రైన్ అయితే మనకి కాచిగూడ నుంచే స్టార్ట్ అవుతుంది. హైదరాబాద్ నుంచి ట్రైన్లో వెళ్ళడానికి ఆప్షన్స్ తక్కువగా ఉన్నాయి. పర్టికులర్గా అరుణాచలం స్టేషన్ వరకు వెళ్ళడానికి ట్రైన్ ఆప్షన్స్ అనేవి తక్కువగా ఉన్నాయి. మనకి విజయవాడ నుంచి అయితే ఒక రెండు ట్రైన్లు మనకి ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి మేము కాట్పాడి జంక్షన్ వరకు వెళ్తున్నాము. ఇంకా చెప్పాలి అంటే వెల్లూరు అంటారు కదా, సో వెల్లూరు కాట్పాడి పక్క పక్కనే ఉంటాయి. అలాగా అక్కడ నుంచి అరుణాచలం వెళ్ళాలి అనుకుని ముందైతే ప్లాన్ చేసుకున్నాము. బట్ మేము చూసినప్పుడు క్యాలెండర్లో పౌర్ణమి ఒకరోజు ఉంది. బట్ మేము రూమ్స్ అవి చెక్ చేస్తున్నప్పుడు మేము ఏ రోజైతే వెళ్తామో ఆ రోజే పౌర్ణమి అని చెప్పారనమాట. సో అందుకోసం అరుణాచలంలో అయితే రూమ్స్ దొరకలేదు. ట్రైన్ ఎక్కేసాము. ఎక్కగానే మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ అయ్యాము కాబట్టి మంచిగా ఒక చాయ్ తీసుకొని తాగుతున్నాము. సో ఈ మొత్తం ట్రిప్లో శ్రీకర్ ఈసారి ఒక్కసారి చాయ్ తాగాడనమాట. ఎందుకో తెలీదు, ట్రైన్ ఎక్కగానే వాడికి ఐఆర్సిటీసీ చాయ్ రాగానే అమ్మ చాయ్ చాయ్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఎక్కువ ఇప్పించాం మేము కూడా, ఒకటిసారి తాగాడనమాట రౌండ్ ట్రిప్లో. తర్వాత ఈ డ్రాయింగ్ బుక్, పెన్సిల్స్ అన్నీ క్యారీ చేశాను. అంటే చాలాసేపు ఉండాలి కదా ట్రైన్లో, దానికోసం ఇక్కడైతే డ్రాయింగ్ వేస్తూ ఉన్నాడనమాట. సో తర్వాత అయితే ఇంకా మార్నింగ్ ఎప్పుడో లేచాం కాబట్టి ఒక స్లీప్ వేసేద్దాము అనేసి డిసైడ్ అయ్యాము. ఇంకా నేను శ్రీకర్ పడుకోవడానికైతే ట్రై చేస్తూ ఉన్నామన్నమాట.
హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు, కంప్లీట్గా చూసే ముందు మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఛానల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మీకు లీజర్గా టైం ఉన్నప్పుడైతే వాచ్ చేసేయచ్చు. యాక్చువల్గా అరుణాచలం వెళ్తాము అని తెలిసినప్పుడు ఇంట్లో వాళ్ళైనా తెలిసిన వాళ్ళైనా ఎవరైనా కూడా అందరూ వెళ్ళలేరు, అందరూ అరుణాచలంని అనుకోగానే వెళ్ళలేరు అలా చెప్పారు. సో మాకు కూడా ఎలా అవుతుంది ఏంటి ట్రిప్ అనేసి కొంచెం కంగారుగా భయంగా అనిపించింది, ఎందుకంటే లాస్ట్ మినిట్ ప్లానింగ్ కదా. కాకపోతే మేము అనుకున్న దానికన్నా అద్భుతంగా అయితే దర్శనాలు అయితే జరిగాయి. సో ఎలాగో అరుణాచలంలో రూమ్ దొరకలేదు కాబట్టి మేము కాట్పాడి నుంచి కంచి వెళ్ళిపోదాం అనుకున్నాము. ఎందుకంటే ఒక రోజంతా అరుణాచలంలో, ఒక రోజంతా కంచిలో ప్లాన్ చేసామన్నమాట. చూస్తూ చూస్తూ ఉండగానే మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. సో ఫుడ్ అయితే వచ్చి ఇచ్చేసారనమాట. సో తినేసిన తర్వాత కూడా కొంచెం సేపు అయితే పడుకుని పోయాము, ఎందుకంటే టెన్షన్ ఉంటుంది కదా ముందు రోజు నైట్ అంతా ఎలా ఉంటుంది ఏంటి, ట్రైన్ కరెక్ట్గా ఎక్కుతామా లేదా అని. సో మార్నింగ్ కూడా ఎప్పుడో లేవడం వల్ల ఇంకా పడుకుని పోయాము. ఇదైతే ఈవినింగ్, అంటే తిరుపతి సరౌండింగ్స్ అట్లా ఉన్నప్పుడు అనమాట. యాక్చువల్గా రేణిగుంట జంక్షన్ కూడా కనిపించింది, హాల్ట్ ఉందన్నమాట ట్రైన్కి. సో ఇలా అయితే మా జర్నీ సాగుతుంది. సో కాట్పాడి నుంచి కంచి వెళ్ళిపోయి ఆ రోజు నైట్ అక్కడ స్టే చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఆన్ రోడ్ అరుణాచలం వెళ్ళాము మేము. మార్నింగ్ అంతా దర్శనం చేసుకుని ఈవినింగ్ అయితే గిరి ప్రదక్షిణ చేసాము. అంతా చాలా మంచిగా జరిగింది. ఎవరైనా గిరి ప్రదక్షిణ ఎలా చేయగలుగుతాం అంత దూరం ఏంటి అని అనుకుంటే మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ వైబ్ అక్కడ అలా ఉందన్నమాట. ఓం నమః శివాయ చాంటింగ్ మనకి త్రూ అవుట్ నడిచినంతసేపు మ్యాక్సిమం చాలా వరకు ఆ చాంటింగ్ అనేది మనకి వినిపిస్తూ ఉంది. సో ఆ ప్లెజెంట్ ఫీలింగు మనం గట్టిగా దండం పెట్టుకుని సంకల్పం చెప్పుకుని కనుక స్టార్ట్ చేస్తే ఎవరైనా నడవగలరు అని అనిపించింది నాకు. నాకు కూడా అరుణాచలం గురించి చాలా తక్కువ తెలుసు. ఎప్పుడైతే వెళ్దాం అనుకున్నామో అప్పుడు 1 వీక్ నుంచి వీడియోస్ అది చూస్తున్నాము. కాకపోతే చాగంటి గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా అరుణాచల మహత్యం గురించి ప్రవచనాలు, అవి విన్నాను అంతకుముందు చాలా. సో ఎలా వెళ్ళాలి ఏంటి హైదరాబాద్ నుంచి అలాగ మాత్రం అంతా యూట్యూబ్లో చూడడమే అనమాట. మనకి చాలా వ్లాగ్స్ ఉన్నాయి, చాలా షార్ట్స్ ఉన్నాయి. సో నాకేమనిపించింది అనేది నేను ఈ వీడియోస్లో అయితే చెప్తాను. ఈ వీడియోలో ఇంకా కమింగ్ వచ్చే వీడియోస్లో. ఇది కాట్పాడి స్టేషన్ అనమాట, దిగేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము సెల్ఫ్ డ్రైవ్ కార్ ఒకటి బుక్ చేసుకున్నాము. యాక్చువల్గా మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి సెల్ఫ్ డ్రైవ్లో, లైక్ మనకి హైదరాబాద్ అయినా, చెన్నై అయినా, బెంగళూరు అయినా, కోల్కతా అయినా ఇలాగ మెట్రో సిటీస్లో. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం ఎందుకో తెలీదు ఒక్కళ్ళే ఉన్నారనమాట, వావ్ కార్స్ అని చెప్పేసి. సో వాళ్ళకి మేము బుక్ చేసుకుని ఉన్నాము.
అంటే మొత్తం మేము ఆన్ రోడ్ వెళ్ళాలి అని అనుకున్నాం కదా అరుణాచలం. సో క్యాబ్స్ దానికన్నా మా దగ్గరే ఒకటి కారు ఉంటే బాగుండు అని ఫీల్ అయ్యాము. సో అలాగే ఏది కావాలో అన్ని అదే ముందే బుక్ చేసి అంతా పేమెంట్ అంతా మనం చేసేసిన తర్వాత వాళ్ళు వచ్చి కారు హ్యాండ్ ఓవర్ చేస్తారు కదా. సో వాళ్ళకి మాకు ఒక 10 minutes difference ఉందన్నమాట. ఎందుకంటే ట్రైన్ ఒక 10 minutes లేట్గా ఉంది అని 1 hour ముందు కాల్ చేస్తే లేట్ నడుస్తుంది, ఒక 10 minutes లేట్గా రండి అని చెప్పాడనమాట అంజన్. సో ఆ 10 minutes ఇక్కడ ఇలా టైంపాస్ చేసిన తర్వాత క్యాబ్ అయితే వచ్చింది. సో ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ఫొటోస్ తీసుకోవడం, ఇవంతా చెక్ చేసుకోవడం, మన డ్రైవింగ్ లైసెన్స్ అంతా తీసుకోవడం. వాళ్ళు ఏం చెప్పారంటే ముందైతే మేము ట్యాంక్ ఫుల్ చేసేసి మీకు కార్ ఇస్తాము, మీ రిటర్న్లో మాకు ఇచ్చేటప్పుడు మళ్ళీ ట్యాంక్ ఫుల్ చేసి ఇవ్వాలి అని. సో ఆ కాన్సెప్ట్ ఏంటో నచ్చలేదు. ఎక్కువ చాలాసార్లు ఇప్పటి వరకు మేము సెల్ఫ్ డ్రైవ్ యూజ్ చేస్తున్నాము, ఎప్పుడు అలా అంటే I mean ఎవరు అలా చెప్పలేదు. అంటే మనం కొట్టించినా వాళ్ళు కొట్టించినా ఒకటే కదా, మరి అదేంటో తెలీదు. ఇంకా దారిలో అయితే ఇక్కడ A2B అనే రెస్టారెంట్ ఉంది. మీకు కనుక ఆ సరౌండింగ్స్ అరుణాచలం సరౌండింగ్స్లో కంచిలో కూడా ఉందన్నమాట. కనిపిస్తే మీరు వెళ్ళినప్పుడు మీరు మంచి ఫుడ్ వెజ్, ప్రాపర్ వెజ్ అనమాట తినాలి అనుకుంటే కనుక మీరు ట్రై చేయొచ్చు. యాక్చువల్గా తిరుపతి వెళ్ళినప్పుడు నేను PS4 గురించి చెప్పాను కదా, ఆ టేస్ట్ అంటే సేమ్ లేదు, చాలా వరకు దగ్గరగా ఉందన్నమాట. ప్యూర్ వెజ్ కాబట్టి మనకి ఎలాంటి అంటే ఏమవుతుందో ఏంటో, యూజువల్గా దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు నాన్ వెజ్ తినకుండా ఉంటాం కదా, సో అలా భయపడకుండా ఇక్కడైతే హ్యాపీగా తినేయచ్చు అనిపించింది. సో ఆకలిగా ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ ఫుడ్ అయితే పర్వాలేదు, అంటే మధ్యాహ్నం తిన్న దాని మీద ఫుడ్ అయితే చాలా బాగుంది. సో అదనమాట. మీకు దారిలో కనిపిస్తే ట్రై చేయండి. నేనైతే ఒక 10కి ఒక 8.5 బాగుంది అని చెప్తాను. నేనైతే ఇక్కడ పన్నీర్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాను, ఎందుకంటే శ్రీకర్కి ముక్కలు ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఇదే ముక్కలు అని చెప్పి చెప్పడానికి. సో మనం చెప్పినా అర్థం కాదు కదా. సో అంజన్ వచ్చేసి ఇక్కడ పుల్కాను మష్రూమ్ కర్రీ అనుకుంటా తీసుకున్నాడు. తర్వాత ఇక్కడ చాలా స్నాక్స్ ఉన్నాయి, మనకి 2 days కావాలి కదా స్నాక్స్ అని చూసామన్నమాట. శ్రీకర్ ఇంకా ఏవో అడుగుతుంటే సో వాళ్ళ నాన్న అవన్నీ చూసి కొనిచ్చారు. తర్వాత అయితే ఇంకా ఇక్కడ కంచి వచ్చేసాము. 2 hours journey, 2.5 కూడా పట్టొచ్చు. ఇది ఆలయం అని చెప్పేసి తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళు టూరిజానికి ప్రొవైడ్ చేస్తున్న రూమ్స్ అన్నమాట. ఆలయం హోటల్స్ యాత్రి నివాస్ అని ఉంటుంది. యాక్చువల్గా ఇది అరుణాచలంలో కూడా ఉంది. పౌర్ణమి అవటం వల్ల మాకైతే రూమ్స్ దొరకలేదు. మీరు ఇక్కడ ట్రై చేయండి. ఏసీ రూమ్ వచ్చేసి 1455 రూపాయలు తీసుకున్నాడు అనమాట. సో లోపలికి రాగానే రూమ్ అయితే ఇలా ఉంది. సో కబోర్డ్ ఇచ్చున్నాడు, సూట్ కేస్ పెట్టుకోవడానికి టేబుల్, టీవీ, ఏసీ. మేము ముగ్గురు అని చెప్పాం కదా, సో శ్రీకర్ కోసం ఎక్స్ట్రా బెడ్ అరేంజ్ చేసి ఉన్నారు. సో మిర్రర్ ఉందన్నమాట, ఒక టేబుల్, చైరు, మనం అంటే వాటర్ బాటిల్స్ అన్నీ పెట్టుకోవడానికి డెస్క్లు అవి అయితే 3 ఉన్నాయి రూమ్కి వచ్చేసి. తర్వాత ఈ రూమ్కి బాల్కనీ కూడా వచ్చిందనమాట. మేమైతే ఇప్పుడు 3rd ఫ్లోర్లో వచ్చింది మాకు. బాల్కనీ వ్యూ అంతా కూడా చాలా బాగుంది. మీకు ఆలయం అని కొడితే వస్తుంది. మ్యాక్సిమం మేజర్గా టెంపుల్స్ ఉన్న అన్ని సిటీస్లో వీళ్ళది ఉందంట రూమ్స్ అదంతా. అరుణాచలంలో కూడా ఇంకా చాలా నీట్గా ఉన్నాయి. మీరు ఎవరైనా ప్లాన్ చేస్తే 1 మంత్ ముందు బుక్ చేసుకుంటే మీకు అక్కడ దొరుకుతాయంట. మేము పౌర్ణమి టైంలో వెళ్ళడం వల్ల మాకైతే దొరకలేదు. సో ఇక్కడైతే కంఫర్టబుల్గానే ఉంది రూమ్ స్టే అదంతా. సో నైట్ వ్యూ అంతా అలా ఉందన్నమాట. నమ్ముతారా, కంచిలో ఎన్ని గుళ్ళు ఉన్నాయంటే, ఎన్ని గోపురాలు ఉన్నాయంటే, మేము టైం లేకపోవడం వల్ల అన్నీ కవర్ చేసుకోలేకపోయాం. కానీ బట్ ఎన్ని ఉన్నాయంటే ఈ బాల్కనీలో మార్నింగ్ లేచి నుంచుంటే పొద్దున్నే అన్ని గోపురాలే కనిపించాయి. నేను చూపిస్తాను మీకు అది కూడా. ఇక్కడైతే పార్కింగ్ ఉందన్నమాట, బస్సులు వాళ్ళు వచ్చి అక్కడ ఆపుకుంటూ ఉన్నారు. సో ఇంకా ఇవి నార్మల్గా బేసిక్స్ ఇస్తారు కదా, ఇవన్నీ ఇచ్చారు. అవి ఏమున్నాయి అందులో ఏంటి అనేసి చూస్తున్నాం అనమాట. యాక్చువల్గా ఇవన్నీ ఇవ్వరేమో అని అనుకున్నాము, టూరిజం రిలేటెడ్ అవ్వటం వల్ల ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ఆలయం యాత్రి నివాస్ అని కొడితే వచ్చేస్తుంది అనమాట. మనకి బ్రేక్ఫాస్ట్ కూడా ఒకటి కాంప్లిమెంటరీ ఇస్తారు మార్నింగ్. వీళ్ళ దగ్గర లంచ్ డిన్నర్ కూడా అవైలబుల్ ఉంటుంది, మనం పే చేసి తీసుకోవాలన్నమాట. బ్రేక్ఫాస్ట్ మాత్రం కాంప్లిమెంటరీ ఉంటుంది. సో వాటర్ బాటిల్స్ అంతా కూడా వాళ్ళే ఇస్తారు. సో ఇంకా మొహాలు అలసి సొలసిపోయి నీరసం తెలిసిపోతుంది. శ్రీకర్ ఏమో టీవీ చూస్తా టీవీ చూస్తా అంటున్నాడు. తెలుగు ఛానల్స్ ఏమీ సబ్స్క్రైబ్ చేసి లేవన్నమాట. ఫైనల్గా ఏదో చూస్తూ చూస్తూ న్యూస్ ఛానల్స్ ఏవో కనిపిస్తూ ఉంటే అవే పెట్టారు. ఏం జరుగుతుంది ఏంటి అనేది ఏం తెలీదు. అంటే న్యూస్ మనకి ఏపీలో న్యూ గవర్నమెంట్ అంతా ఫామ్ అయింది కదా ఏంటి అని చెప్పేసి ఫైనల్గా అయితే TV5 కనిపించింది, అదైతే వస్తుంది. కాసేపు అంజన్ అదైతే చూశాడు. తర్వాత శ్రీకర్ ఇంకా ఏదైనా నాకు కార్టూన్ పెట్టండి అలా ఇలా అన్నాడు. కానీ పాపం శ్రీకర్కి అయితే వర్కౌట్ అవ్వలేదు, అందులో కార్టూన్ అదంతా ఏం కనిపించలేదు. సో తర్వాత పడుకుని పోయాము మార్నింగ్ లేవాలి అని. ఓకే, హెక్టిక్గా లేచి 4కి 5కి లేచి వెళ్ళాలి అలా ఏం అనుకోలేదు. 6కి 7కి లేచి 8 కల్లా బయలుదేరదాం అనేసి అనుకున్నాము. ఇక్కడ చూసారా, ఇలా చాలా పెద్ద పార్కింగ్ ఉందన్నమాట. యాత్రలకు వెళ్ళే బస్సులు ఉంటాయి కదా, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఆపుకుని స్టే చేసి అక్కడ వాష్రూమ్స్కి ఒక బ్లాక్ ఉంది, టాయిలెట్ బ్లాక్ అని చెప్పి అక్కడ ఫ్రెష్ అయిపోయి దర్శనాలకు వెళ్ళొచ్చేలోపు ఇక్కడ బస్ దగ్గర వాళ్ళంతా ఫుడ్ అంతా వండేసి రెడీగా పెడుతున్నారనమాట. చూసారా, ఇక్కడ ఆటోలో వెళ్ళేసి టెంపుల్స్కి వెళ్తూ ఉన్నారు చాలామంది బస్సులు దిగి. ఒకరోజు అయితే మాకు ఏలూరు బస్ కూడా కనిపించింది. సో రాట్నాలమ్మ తల్లి ట్రావెల్స్ ఏదో ఉందన్నమాట. మందే మందే అని అనుకున్నాము నేను అంజనైతే. సో ఇక్కడ కంచిలో మీకు ఇప్పుడు నేను చూపించిన వీడియోలో చాలా గోపురాలు కనిపిస్తాయి అన్నమాట. విష్ణు దేశాలు అంటారు కదా, అవి చాలా ఉన్నాయి ఇక్కడ అని చెప్పారు. మేమైతే విజిట్ చేయలేకపోయాము, ఇంకొకసారి వెళ్తే తప్పకుండా ట్రై చేయాలి అవన్నీ కూడా.
సో ఇప్పుడైతే 7కి లేద్దాం అనుకున్నాను నేను, బట్ నేను లేచేసరికి 7:30 7:20 అట్లా అయిందనుకుంటా. సో కొంచెం సేపు అయితే బాల్కనీలోకి వచ్చి నుంచున్నాను. ఇలా అయితే ఎవరు లేవలేదు ఇంకా. సో ఇంకా స్నానం చేసేసి శ్రీని లేపుతాము అని చెప్పేసి, మామూలుగా అరుణాచలంలో దొరికితే జస్ట్ ఫ్రెష్ అయిపోయి అట్లా వెళ్ళిపోయే పని. మాకు ఒక 2.5 అవర్స్ డ్రైవ్ ఉందన్నమాట ఇప్పుడు అరుణాచలం వెళ్ళడానికి. సో దానికోసం ఇంకా మొత్తం అంతా ఫ్రెష్ అయిపోయిన తర్వాత మళ్ళీ చూస్తే మళ్ళీ వేరే వేరే బస్సులు ఉన్నాయన్నమాట. అంతకుముందు ఏమున్నాయి ఇప్పుడు ఏమున్నాయి అని చూస్తే వంట చేస్తున్నారు, ఉప్మా అనుకుంటా చేస్తున్నారు, ఆ స్మెల్ అదంతా వస్తుందన్నమాట. సో ఇంకా నేను స్నానం అది చేసేసరికి కింద బ్రేక్ఫాస్ట్ అంతా రెడీ అని చెప్పి కూడా కాల్ చేశారు. సరే ఇంకా అందరూ ఫ్రెష్ అయిపోయి ఒకేసారి వెళ్దాంలే అని చెప్పేసి ఆగాము. ఇక్కడ నాకు ఎక్సైటింగ్గా ఉందన్నమాట, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి భలే ఉంది కదా అని చెప్పేసి. నేను ఎప్పుడు యాత్రలు అయితే బస్సులో చేయలేదు, చాలామంది చేస్తూ ఉంటారు కదా చుట్టాలు వీళ్ళంతా. సో అక్కడ అలా వాళ్ళైతే కుక్ చేసుకుంటున్నారు. ఇంకా అంజన్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళినప్పుడు నేను శ్రీకర్ని కూడా లేపేశాను అనమాట. సో తను కూడా స్నానం చేస్తే ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. మాకైతే మేము సెకండ్ ఏసీ బుక్ చేసుకున్నాము. ఆ ట్రైన్కి 1605 రూపాయలు అయింది ఒక టికెట్. మా మేబీ థర్డ్ ఏసీ అయితే ఇంకొంచెం తక్కువ ఉండొచ్చు, ఫస్ట్ ఏసీ అయితే ఇంకా చాలా ఉంటుంది. ఫ్లైట్కి అయితే యాక్సెసిబిలిటీ లేదు, మ్యాక్సిమం చెన్నైలో దిగాలి, లేదంటే రేణిగుంట జంక్షన్లో దిగాలి, I mean Renigunta ఎయిర్పోర్ట్లో దిగాలి. బట్ నాకైతే ట్రైనే కంఫర్టబుల్గా అనిపించింది. నేను విన్న దాని ప్రకారం విజయవాడ నుంచి అయితే ఇంకా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్పేసి. బట్ మేము ఈ టైంకి ఇక్కడ హైదరాబాద్లోనే ఉన్నాం కాబట్టి మళ్ళీ విజయవాడ ట్రావెల్ చేస్తే వన్ నైట్ వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి మేము ఇక్కడ నుంచే వెళ్ళాలి అలా అనుకున్నాము. ఈజీగా ఇన్ the sense తక్కువ దూరం అని కాదు నేను చెప్తుంది, ట్రైన్స్ అనేవి ఎక్కువ ఉన్నాయని. ఇది ఈరోజు వ్లాగ్. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching. Please subscribe.